గ్రామ సర్పంచ్ అంజిబాబు గారు, అదే రకంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి అనేక మంది సోదరులు అలాగే సోదరిమణులు కూడా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి యొక్క పరిపాలనకు ఆకర్షితులై పార్టీలో చేరటం చాలా సంతోషం. ఇది ఒకసారి వీళ్ళందరూ కూడా జనసేన పార్టీకి వచ్చిన తర్వాత ఊరు మొత్తం కూడా దాదాపు 95% జనసేన ఓట్లు. వచ్చే ఎన్నికల్లో తప్పకుండా ఇది మా పార్టీకి మెజార్టీ రావటానికి ఇది దోహదపడింది. అదే రకంగా ఈ గ్రామాన్ని చూసి పక్కన ఉన్నటువంటి అయినప్పుడు కానివ్వండి, మిగిలినటువంటి గ్రామాలు చాలా ఉన్నాయి. ఈ గ్రామాల్లో కూడా డే బై డే జనసేన యొక్క జెండాని పాతాం. పవన్ కళ్యాణ్ గారి యొక్క అధ్యక్షతన ఓట్ల శాతం ఇంతకుముందు ఎంతైతే వచ్చిందో దానికంటే కూడా రెట్టింపు వచ్చే విధంగా మా వంతు మేము అందరం కలిసి కూడా ప్రయత్నం చేస్తాం. అదే రకంగా ఈ గ్రామానికి సంబంధించినటువంటి అనేక సమస్యలు చెప్పారు. ప్రధానంగా రోడ్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఈ గ్రామానికి మెయిన్గా సంధ్యా ఫ్యాక్టరీ దగ్గర నుంచి ఒక రోడ్డు కానీ వస్తే ఇటు పక్క ఈ గ్రామానికి కానీ అటు పక్క అయినంపూడికి కానీ రెండింటికి కూడా బాగుంటుందనేటువంటి ఉద్దేశంతో ఇమ్మీడియట్గా ఎస్టిమేషన్ చేపించి పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి ఈ రోడ్లన్నింటినీ కూడా డెఫినెట్గా చేపిస్తాం. జనసేన పార్టీని ఈ గ్రామాలన్నింటిలో కూడా దినదిన అభివృద్ధి చెందేటట్టుగా నా వంతు ప్రయత్నం చేస్తాం.